వర్ధంతి జరుపుకుంటున్నాం ఇక్కడ. జక్కా వెంకయ్య గారు అంటే ఈ జిల్లాలో ఇంతకు ముందు చెప్పినట్లుగా కమ్యూనిస్ట్ పార్టీ స్థాపనకు ఆయనే ఆద్యుడు. సిపిఐఎం పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ ఉమ్మడిగా ఉన్న పార్టీ చీలిపోయిన తర్వాత ఎక్ బడా ఎక్ బచ్చా అని చెప్పి ఒక పెద్ద ఆయన, ఈయన ఒక పసాడు, వీళ్ళిద్దరు కలిసి నిర్మించారు. ఈ నిర్మించిన ఈ పార్టీ ఏ విధంగా విస్తరించింది, పోరాటాలు జరిపింది, పేద ప్రజల కోసం అన్ని వర్గాల కోసం పోరాటాలు జరిపి అందరి గుండెల్లో ఆయన నిలిచిపోయాడు. ఎందువల్ల పోరాటం చేశారంటే సామాన్యులు, పేదవాళ్ళు, మహిళలు, అన్ని వర్గాల వారికి సంబంధించిన సమస్యల్ని ఆనాడు కూలీ పోరాటాలతో మొదలయ్యి భూ పోరాటాలు చేసి ఈ పెనుబల్లి గ్రామంలో భూ పోరాటంలో ఈ కాలనీ చెప్పాడు మన గురునాథం గారు, కాలనీ నిర్మించడం జరిగింది అని. అదేవిధంగా అల్లూరులో ఆయన ఎమ్మెల్యేగా ఉండగా 2 కాలనీలు వచ్చాయి. నెల్లూరులో కూడా 7 కాలనీలు ఇచ్చారు, పెద్ద పెద్ద కాలనీలు, ఒక్కొక్కరికి 30 అంకణాలు ఆ విధంగా కూడా ఇచ్చిన పెద్ద పెద్ద కాలనీలు కూడా ఉన్నాయి. ఏ విధంగా చేశారు అంటే భూమి లేనోళ్ళు అనేది కాకుండా, పేదలు అనేది కాకుండా ప్రతి ఒక్కరూ గౌరవంగా జీవించాలి అనే దానికోసంగా అన్ని రకాల పోరాటాలు జరిపారు. ఆ గౌరవంగా జీవించాలనే దానికోసంగా మనం ఎన్నుకునే వాళ్ళని నా కోసం కాదు ఆయన ఎమ్మెల్యేగా నిలబడ్డారు. ఓట్లు అడిగినప్పుడు ఒక చెక్కబండి మీద ఆయన ఒక మైక్ పెట్టుకొని పోవడం జరిగింది. మా భర్త అశోక్ చెప్పాడు, నాయనా నేను తెల్ల రంగు వేసుకుంటాను, నువ్వు ఒక వైపు నుంచి నడు, నేను ఒక వైపు నుంచి నడుస్తాను, లేకపోతే కాలినడకన ఈ చెక్కబండి మీద తిరగడం అనేది నియోజకవర్గానికి అంత చాలదు కదా. ఆ విధంగా ఎన్నిక అయ్యే ఖర్చు కూడా తగ్గించి జనాల మధ్యలోకి వచ్చి నా కోసం కాదు ఓటేయడం, మీకోసం. కమ్యూనిస్టులు గెలవాలంటే మన ప్రజలు, మన జీవితాలు బాగుపడాలనే దానికోసంగా ఓటేయాలని చెప్పి అల్లూరులో ఒక ఆమె కాలనీలు ఇప్పించిన తర్వాత వర్షాలు పడితే నీళ్ళు వస్తాయి కదా, అయ్యా ఇటు నడువు, బురద బురదగా ఉందంటే నేను నడుస్తాను, నాతో పాటు నువ్వు నడువు అని చెప్పామని పిలిచాడు. ఎన్నికైన తర్వాత మళ్ళీ వచ్చిన వాళ్ళని ఇదిగో మాకు ఈ విధంగా ఇబ్బందులు ఉన్నాయి, మీరు చెయ్యండి అని చెప్పి అధికారుల్ని హక్కుగా అడగాలి. మనమేమి దేబరించడం కాదు, ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా మనం మన ఓట్లు వేసి గెలిపించుకుంటున్నాం, అందువల్ల మాకు ఇది కావాలని చెప్పి అడగాల్సిన బాధ్యత ధర్మం మీది అని చెప్పి ఆ విధంగా వాళ్ళని పోరాటాల్లో పురికొల్పారు. అదే ఇప్పుడు చెప్పాడు, సారా ఉద్యమంలో నిలబడ్డారు అని చెప్పి. ఈ జిల్లాలో ఎవరు కూడా మహిళలు ముందుకు వచ్చారు. మహిళలు ముందుకు వస్తే ఆ పోరాటాన్ని ఆయన ముందుండి నడిపాడు. ఈ జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసు కట్టించుకునే దానికోసంగా స్వచ్ఛందంగా విరాళాలు ఇచ్చి శ్రమశక్తితో పెట్టి ఒక బిల్డింగ్ కట్టుకుంటే ఈ ఉద్యమాన్ని నడిపేదానికి ఈ బిల్డింగ్ నమ్మైనా సరే నేను ఉద్యమాన్ని ముందు నిలుపుతానన్నాడు. ఈ జిల్లాలో వచ్చిన ఆ పోరాటం మొత్తం రాష్ట్రానికే పాకింది. ఆ రోజు Nedurumalli Janardhan Reddy Congress party government కిందకి దిగి మరో గవర్నమెంట్ ముందుకొచ్చింది. అలాంటి పోరాటాల్లో స్వచ్ఛందంగా ఆయన ముందుండి ప్రజల జీవితాలు బాగుపడాలని చెప్పి పోరాటం చేసినందువల్ల 2004లో ఆయనకి గుండెకి ఇబ్బంది వస్తే బొలినేని హాస్పిటల్లో మొత్తం లారీలు లారీలు వచ్చేసి నేల మీద పడుకున్నారు. అయ్యా మా గుండె ఇస్తాం, ఆయన్ని కాపాడుకుంటామంటే, నేను ఎంతోమంది పెద్ద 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 వాళ్ళని ట్రీట్మెంట్ ఇచ్చాం, కానీ ఇలా ఒక వ్యక్తి కోసం గుండెలు ఇస్తామని చెప్పి జనాలు బారులు తీరి రావడం, లారీల్లో రావడం, పడుకోవడం మేము చూడలేదని చెప్పి వాళ్ళు చెప్పారు. డాక్టర్ శ్రీనివాసరాజు గారు పక్కనే బెడ్ మీద కూర్చొని రాత్రి పగలు ఆయన కోసం చూశారు. ఎందువల్ల చూశారు? ఒక వ్యక్తి ఆయన పొలాల్ని అమ్మేసి ప్రజాశక్తి, అప్పుడు విశాలాంధ్ర పేపర్ ఉండింది, ఆ ప్రెస్కి ఇచ్చారు. భార్య నగలు 100 సవర్లు ఇచ్చేశారు. అంటే నేను నా సంసారం అనుకోకుండా మనము సొసైటీ మనం అందరం బాగుండాలనే తపన ఆయనలో ఉంది. అది సుందరయ్య గారి స్ఫూర్తితో వచ్చింది. డాక్టర్ శేషారెడ్డి గారు ఆయన మేనత్త కొడుకు దశరథరామరెడ్డి వాళ్ళంతా కలిసి కమ్యూనిస్ట్ పార్టీ ముందుకెళ్ళడానికి కృషి చేశారు. మనం అది అందిపుచ్చుకొని వాళ్ళ పోరాట స్ఫూర్తిని అందిపుచ్చుకొని ఎవరి కోసం, ఏ ఆశయాల కోసం, ఎవరి జీవితం బాగుపడాలని ఆయన శ్రమించి 2004లో మళ్ళీ బతికి 2018లో 30% గుండె పనిచేస్తుంటే 2004 నుంచి 18 దాకా 14 ఏళ్ల పాటు అవిశ్రాంతంగా పనిచేశారు. ఆయన ఊపిరిని, ఆయన ఆశయాల్ని మనం అందరం గుర్తుపెట్టుకొని మనం మన జీవితాల కోసం పోరాటం చేయాలి. ఒకరి కింద ఒకరి గుప్పెట్లో ఒకరి కోసం మనకి ఏదన్నా కావాలంటే అయ్యా ఎమ్మెల్యే అని చెప్పి పోబడలే, మా హక్కు ఇది, మీరు చేయాల్సిన బాధ్యత ఇది అని చెప్పి అడగాల్సిన ధర్మము. మాకు ఇదిగో మాకు కావాలి, ఈ వసతులు లేవు, ఇవి కావాలి అని చెప్పి డిమాండ్ చేసే విధంగా ఉండాలి. అలా ఎదుగుతారని అలా ముందుకొచ్చి ఎర్ర జెండా అంటే పేద బతుకులకే కాదు, దోపిడీకి గురయ్యే వాళ్ళ కోసంగా, దోపిడీకి గురయ్యే వాళ్ళకి అండగా నిలబడేదే ఎర్ర జెండా. అలాంటి ఎర్ర జెండాని ఇది పెనుబల్లి కాదు, ఎల్లాయపాలెం కాదు, నెల్లూరు జిల్లా కాదు, ఎర్ర జెండా కిందకి దించకుండా ముందుకెత్తుకొని పోయేదానికి సంకల్పం చేసుకొని అందరూ పనిచేస్తారని, ఆయన ఆశయాలను నిలబెడతారని చెప్పి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.